Hi students, this is KL Naidu. Welcome back to our channel. Students, ఈ వీడియోలో మనం ఏ కోర్స్ చేస్తే భవిష్యత్తులో బాగుంటుంది అనేది, అంటే బీటెక్లో మనం ఈ వీడియోలో క్లియర్గా డిస్కస్ చేద్దాం. ఇక్కడ చూడండి, ఇక్కడ ఓకేనా, ఈ బీటెక్ కోర్సులకు ఫుల్ డిమాండ్, పూర్తవగానే లక్షల్లో జీతాలు. ఓకేనా, అంటే మనం జనరల్గా ఇంటర్మీడియట్ అయిపోయిన తర్వాత జేఈ మెయిన్స్ రాయొచ్చు, లేకపోతే ఎంసెట్ రాయొచ్చు, అలాగే డిఫరెంట్ యూనివర్సిటీ సెట్స్ రాయొచ్చు. ఏదైనా అందులో ఉండే కోర్స్ ఏంటంటే బీటెక్కేనండి. సో ఈ బీటెక్లో మనం కానీ కరెక్ట్ కోర్స్ కానీ చూజ్ చేసుకోకపోతే, ఓకేనా, అంటే మనం అనుకునే రేంజ్లోకి వెళ్ళలేరు. అంటే జస్ట్ మీరు ఒక అనుకుంటారు కదండి, జస్ట్ అంటే మనం ఎలా ఎలా ఉండాలి లైఫ్లో, ఓకేనా. సో అది అంటే అలా ఉండాలనుకుంటే మీరు చూజ్ చేసుకునే కోర్స్ కూడా కరెక్ట్గానే ఉండాలి, లేదంటే మాత్రం ఓకేనా అలా ఉండకపోవచ్చు. మరి ఇప్పుడు ఈ కోర్సెస్ అంటే ప్రజెంట్ ఏ కోర్సెస్కి అయితే మంచి డిమాండ్ ఉందో ఆ కోర్సెస్ మీరు బీటెక్లో ఇప్పుడు ఏమున్నాయో అవి చూద్దాం, ఓకేనా. సో ఖచ్చితంగా అయితే వీడియోకి ఒక లైక్ అవ్వడం మర్చిపోవద్దు. అలాగే మన ఛానల్ ఫస్ట్ టైం కానీ చూస్తే సబ్స్క్రైబ్ చేసుకుంటే బెల్ ఐకాన్ క్లిక్ చేయండి, ఓకేనా. వీడియోలోకి వెళ్దాం. ఇక్కడ చూడండి కనిపిస్తుంది, బీటెక్ కొన్ని బ్రాంచ్లలో డిగ్రీ చేస్తే మీకు ఓకేనా 10 to 15 lakhs ఓకేనా రూపాయలు ప్రారంభ ప్యాకేజీని సులభంగా అందే అవకాశం ఉంది. అంటే స్టార్టింగ్ అంటే మీకు జాబు మీరు ఎంటర్ అవగానే, జాబ్లో ఎంటర్ అవగానే మినిమం 10 to 15 lakhs ప్యాకేజీతో మీరు ఎంటర్ అవ్వడానికి అవకాశం ఉంది, ఓకేనా. సో మరి ఆ కోర్సులు ఏంటో చూద్దామండి. స్టూడెంట్స్, ఇందులో ఫస్ట్ వన్ ఏంటంటే artificial intelligent and machine learning అండి. సో ఇది ఇందులో వస్తుందంటే మీకు సిఎస్సి గ్రూప్లోనే, అంటే మనం చెప్పుకునే ఎక్కువగా సిఎస్సిలోనే స్పెషలైజేషన్ కోర్సెస్ ఇవి నేర్చుకుంటే మాత్రం మీకు అంటే ఇందులో ఈ కోర్సెస్ కానీ మీరు స్పెషలైజేషన్గా తీసుకుంటే మీకు మంచి ఫ్యూచర్ అయితే ఉంటుంది, ఓకేనా. దీన్ని AI and ML అని అంటారు, ఓకేనా. ఈ కోర్సెస్ అనేవి మీరు సిఎస్సిలోనే, అంటే మీకు ఇక్కడ ఇంజనీరింగ్లో సిఎస్సి ఉంటుంది, ఈసీఈ ఉంటుంది, ట్రిపుల్ ఈ ఉంటుంది, ఓకేనా. ఎలాగ మెకానికల్ ఉంటుంది, సివిల్ ఉంటుంది, ఇలా నెంబర్ ఆఫ్ కోర్సెస్ ఉంటాయి కదా. సో అందులో సిఎస్సి అనేది మెయిన్ అన్నింటికంటే, ఓకేనా. అంటే మనం ఇంటర్లో ఎంపీసీ ఎలాగో మంచి గ్రూప్ అంటామో, ఇంజనీరింగ్లో సిఎస్సి కూడా అన్నింటికంటే మంచి గ్రూప్ అండి. సో ఇందులోనే ఈ artificial intelligence and machine learning కూడా ఇందులోనే ఒక స్పెషలైజేషన్ అండి. సో ఇది మీకు చేస్తే, మీరు చేస్తే ఓకేనా మంచి ఫ్యూచర్ అయితే మీకు ఉంటుంది. సో దీనిలో ప్యాకేజీలు ఎలాగ ఉంటాయి అనేది మీకు కూడా చూపిస్తాను. ఇది నెంబర్ 1 అండి, ఓకే. ఇందులో ఫస్ట్ అన్నింటికంటే బాగుంది. అంటే ప్రెజెంట్ వరల్డ్ వైడ్గా మీరు చూసుకుంటే అంత సాఫ్ట్వేర్ ఫీల్డ్ అయితే మాత్రం బీభత్సంగా డెవలప్ అవుతుంది. సో మీరు కూడా అందులోకి వెళ్ళాలనుకుంటే మాత్రం సిఎస్సి గ్రూప్ అయితే మీకు హెల్ప్ అవుతుంది ఎక్కువగా. అంటే మిగిలిన గ్రూప్స్ అన్నీ కూడా అంటే డిగ్రీలో కూడా డిగ్రీ చేసిన వాళ్ళు వెళ్ళొచ్చు, బట్ ఇంజనీరింగ్ చేసిన వాళ్ళు వెళ్ళొచ్చు. బట్ ఇంజనీరింగ్లో సిఎస్సి గ్రూప్కి అయితే మాత్రం గ్రోత్ ఎక్కువ ఉంటుంది, ఎందుకంటే వాళ్ళు కంప్యూటర్ సైన్స్ చదువుకుని వస్తారు కనుక వీళ్ళకి గ్రోత్ ఎక్కువైతే ఉంటుంది, ఓకేనా. సో దీని యొక్క ప్యాకేజ్ కూడా చూద్దాం, స్టార్టింగ్ ఎలా ఉంటుంది అనేది.
చూడండి, ఇక్కడ మీకు క్లియర్గా కనిపిస్తుంది కదా. సో ఇందులో అయితే మీరు ఎక్కువ ఎక్కువ కాలం జాబ్లో ఉండడానికి అవకాశం ఉంది. అలాగే ఇక్కడ artificial intelligence and machine learning కానీ మీరు కంప్లీట్ చేస్తే, ఓకేనా, లీస్ట్ 10 ల్యాక్స్ స్టార్టింగ్. ఇది 10 ల్యాక్స్తో మీరు స్టార్ట్ అవ్వచ్చు. తర్వాత మీ టాలెంట్ బేస్డ్గా మీరు ఎంతవరకైనా వెళ్ళిపోవచ్చు. దాంట్లో అయితే మీకు ప్రాబ్లం ఉండదు. ఇదైతే వరల్డ్ వైడ్ ఇప్పుడు ఫేమస్ అండి. ఓకేనా? అంటే మంచి డిమాండ్ ఉండే కోర్స్. ఓకే, నెక్స్ట్ వన్ చూద్దాం. స్టూడెంట్స్, ఇక్కడ చూడండి, నెక్స్ట్ వన్ ఏంటంటే డేటా సైన్స్ అండి. డేటా సైన్స్ అంటే డేటా అనలిస్ట్స్ అంటాం కదా. సో ఇది కూడా మీకు ఎందులో వస్తుందంటే సిఎస్సిలోనే. ఇది కూడా ఒక స్పెషలైజేషన్ ఉంటుంది. ఇక్కడ చూడండి, ఆ data scientist, data analyst, okay, machine learning engineer and business intelligence analyst and data engineer and analytical engineer, ఓకేనా, డేటా ఆర్కిటెక్ట్. సో ఇందులో ఉండే ఇవన్నీ కోర్సెస్ అండి. వీటన్నింటిని నేర్చుకొని వీటన్నింటిలో మీరు, ఓకేనా, జాబ్స్ అనేవి చేసుకోవడానికి అయితే ఛాన్స్ ఉంది. ఓకే, సో ఇది కూడా సిఎస్సిలో ఒక స్పెషలైజేషన్ కోర్స్ అండి. సో దీనికి కూడా మంచి డిమాండ్ అయితే ఉంది. దీంట్లో కూడా ప్యాకేజెస్ మీకు ఎలా ఉంటాయో కూడా అది కూడా చూపిస్తాను. ఓకేనా స్టూడెంట్స్? ఇక్కడ చూడండి, BTech in data science and analytics కానీ తీసుకుంటే మీకు ఇక్కడ చూడండి, దీనికి అయితే మంచి డిమాండ్ ఉంది. ఓకేనా? సో ఇక్కడ బీటెక్ చేయడం ద్వారా మీరు మినిమం 9 ల్యాక్స్ వరకు ఈజీగా, అంటే స్టార్టింగ్లో మీరు 9 ల్యాక్స్ నుంచి మీరు ఈజీగా ప్యాకేజీని అయితే పొందొచ్చు. అంటే పెర్ యానం అండి, పర్ మంత్ కాదు, పెర్ యానం. ఓకేనా? ఇది ఆ తర్వాత మీ టాలెంట్ బేస్డ్గానే మీరు ఎంతవరకైనా జాబ్ అనేది చేసుకోవచ్చు. ఓకే స్టూడెంట్స్, నెక్స్ట్ వన్ ఏంటంటే సైబర్ సెక్యూరిటీ అండి. ఈ సైబర్ సెక్యూరిటీ తీసుకుంటే ప్రజెంట్ డేస్లో దీనికి మంచి డిమాండ్ అయితే ఉంది. ఎందుకంటే మనం మీరు పేపర్ చూసినా, మీరు ఇక్కడ న్యూస్ చూసినా, ఎక్కడ చూసినా ఈ సైబర్ సెక్యూరిటీ అంటే that means amount, అకౌంట్లో అమౌంట్ అనేది కట్ అయిపోతుండడం. ఓకేనా? సో ఇది ఇప్పుడు ప్రజెంట్ అయితే చాలా ఎక్కువగా అంటే జనాలు మోసపోతూ ఉన్నారు. ఈ సైబర్ నేరగాలు అంటారు కదా. సో వీళ్ళ నుంచి మనం అంటే that means వాళ్ళ నుంచి మనం సెక్యూరిటీ పొందాలంటే ఇక్కడ సైబర్ సెక్యూరిటీ అనే మనకు టెక్నాలజీ ఉంది. సో దీని బేస్డ్ అని అయితే, ఓకేనా, వాటిని కొన్నింటిని రికవర్ చేస్తూ ఉంటారంటే అమౌంట్ లాస్ అయిపోయిన వాళ్ళని. సో ఇది కూడా ఒక ప్రజెంట్ ట్రెండింగ్లో ఉండే కోర్స్ కూడా ఇదండి, సైబర్ సెక్యూరిటీ కూడా. ఇది కూడా, ఓకేనా, కంప్యూటర్ సైన్స్లో ఇది కూడా ఒక స్పెషలైజేషనే. ఇది కూడా మీరు చేయొచ్చు. ఓకేనా? అంటే ఇక్కడ చూడండి, మీకు మీరు జనరల్గా న్యూస్ కానీ వింటే దీని గురించి మీకు అయితే కొంత ఐడియా వస్తుంది. బట్ మీరు ఇక్కడ ఇంజనీరింగ్లో ఎంటర్ అయ్యాక ఇది వీటి గురించి మీకు అంటే ఫుల్ క్లారిటీ వస్తుంది. ఓకేనా? సో నెక్స్ట్ దీని యొక్క ప్యాకేజ్ కూడా చూద్దాం ఎలా ఉండొచ్చు అనేది.
చూడండి, ఇక్కడ సైబర్ సెక్యూరిటీ ఈ కోర్స్ కానీ మనం కంప్లీట్ చేయగలిగితే ప్రజెంట్ చూడండి ఈ రోజుల్లో సైబర్ దాడులు, డిజిటల్ మోసాలు కేసులు పెరిగాయి. సో కాబట్టి ఈ కోర్సుకు రాబోయే చాలా సంవత్సరాల్లో భారీ డిమాండ్ అయితే ఉంటుంది. సైబర్ సెక్యూరిటీ ఇంజనీర్ ప్రారంభ ప్యాకేజీ సంవత్సరానికి లీస్ట్ 10 to 15 lakhs అండి. అంటే మంచి ప్యాకేజీ మీకు వస్తుంది. ఓకేనా? స్టార్టింగ్లోనే పెర్ మంత్ 1 lakh తీసుకోవడానికి అవకాశం అయితే ఉంటుంది. సో మీరు ఎట్టి పరిస్థితుల్లో అంటే మీకు సిఎస్సి గ్రూప్ కానీ వస్తే మీరు ఇది కూడా స్పెషలైజేషన్లో తీసుకోవడానికి ట్రై చేయండి. ఇది కూడా మంచి డిమాండ్ ఉండే కోర్స్ మాత్రం కోర్సు. ఓకేనా? సో నెక్స్ట్ చూద్దాం, నెక్స్ట్ వన్ ఏంటో. ఓకే, నెక్స్ట్ కోర్స్ ఏంటి అంటే క్లౌడ్ కంప్యూటింగ్ కోర్సెస్ అండి. సో దీనికి కూడా మంచి డిమాండ్ అయితే ఉంది. ఓకేనా? సో ఇది కూడా దీని యొక్క కంప్లీట్ ఇన్ఫర్మేషన్ మీకు కావాలంటే మీరు ఆటోమేటిక్గా ఓకేనా ఇంజనీరింగ్లో ఎంటర్ అయితే మీకు దీని డేటా కూడా తెలుస్తుంది. సో ఇది కూడా ప్రజెంట్ డేస్లో మంచి డిమాండ్లో ఉంది. సో దీనికి కూడా మంచి ప్యాకేజెస్ అయితే వస్తాయి. సో దీనికి స్టార్టింగ్ ప్యాకేజ్ ఎలా ఉంటుందో చూద్దాం. ఓకే స్టూడెంట్స్, ఇక్కడ చూడండి, లీస్ట్ అయితే మీరు స్టార్టింగ్ ప్యాకేజ్ అయితే 7 to 10 lakhs package అయితే మీకు ఉండొచ్చు. ఓకేనా? తర్వాత మీరు అంటే మీకు సమ్ ఎక్స్పీరియన్స్ మీరు గెయిన్ చేసుకున్నాక ఈజీగా 15 to 25 lakhs అనేది మీరు ఈజీగా గెయిన్ చేయొచ్చు. ఓకేనా? సో నెక్స్ట్ కోర్స్ ఏంటో చూద్దాం. ఓకేనా స్టూడెంట్స్, నెక్స్ట్ వన్ ఏంటంటే లాస్ట్ వన్, ఇందులో ఫుల్ స్టాక్ వెబ్ డెవలప్మెంట్ అనేది ఒక కోర్స్ ఉంటుంది. ఇందులో ఇది కూడా మనకి సిఎస్యులోనే ఒక స్పెషలైజేషన్ అండి. సో ఇందులో కూడా మీకు మంచి డిమాండ్ అయితే వస్తుంది. ఇక్కడ చూడండి, ఇక్కడ మీకు నెంబర్ ఆఫ్ ఇవి కనిపిస్తున్నాయి కదా. సో ప్రజెంట్ అయితే వీటి గురించి మీకు తెలియదు, బట్ ఆ తర్వాత మీకు ఓకేనా ఒక ఐడియా అయితే వస్తుంది. సో దీనికి కూడా మంచి డిమాండ్ అయితే ప్రజెంట్ ఉంది. ఓకేనా? సో ఈ కోర్స్ మీరు కంప్లీట్ చేయగలిగితే ఆఫ్టర్ స్టార్టింగ్ ప్యాకేజెస్ ఎలా ఉంటాయో చూద్దాం. ఓకే స్టూడెంట్స్, ఇక్కడ చూడండి, ఫుల్ స్టాక్ డెవలప్మెంట్ ఇంజనీర్ జీతం ఇక్కడ 10 lakhs వరకు ఉంటుంది. ఇది స్టార్టింగ్ ప్యాకేజ్ అండి. సో ఇదే సమయంలో మీరు జనరల్గా 5 to 8 years కానీ మీకు ఎక్స్పీరియన్స్ ఉంటే, 5 to 8 years మీకు ఎక్స్పీరియన్స్ ఉంటే మీరు ఈజీగా 24 lakhs వరకు ఈజీగా ఓకేనా శాలరీ అనేది గెయిన్ చేయొచ్చు. ఓకేనా? సో ఇది ఏంటంటే మీకు ఓకేనా ఇంపార్టెంట్ అంటే మీకు ప్రజెంట్ ట్రెండింగ్లో ఉండే ఇంజనీరింగ్ కోర్సెస్ అండి. ఇవి కానీ మీరు చేస్తే మీకు మంచి ఫ్యూచర్ అయితే ఉంటుంది, మంచి శాలరీస్ కూడా ఉంటాయి. సో స్టూడెంట్స్, ఖచ్చితంగా అయితే వీడియోకి ఒక లైక్ ఇవ్వడం మర్చిపోవద్దు. అలాగే మన ఛానల్ ఫస్ట్ టైం కానీ చూస్తే సబ్స్క్రైబ్ చేసుకుంటే అలాగే బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. Thank you for watching.